వైసీపీ అధినేత YS Jagan కడప జిల్లాలో పర్యటిస్తున్నారు. 3 రోజుల పర్యటనలో భాగంగా పులివెందుల వెళ్లిన జగన్ క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. జగన్ని కలిసేందుకు పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు తరలివచ్చారు. ఒక్కసారిగా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో తోపులాట జరిగింది. ఈ తోపులాటలో కార్యాలయ కిటికీ అద్దాలు పగిలాయి. రంగంలోకి దిగిన పోలీసులు వారిని కంట్రోల్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు, వైసీపీ కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది. వైసీపీ అధినేత YS Jagan కడప జిల్లాలో పర్యటిస్తున్నారు. 3 రోజుల పర్యటనలో భాగంగా పులివెందుల వెళ్లిన జగన్ క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. జగన్ని కలిసేందుకు పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు తరలివచ్చారు. ఒక్కసారిగా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో తోపులాట జరిగింది. ఈ తోపులాటలో కార్యాలయ కిటికీ అద్దాలు పగిలాయి. రంగంలోకి దిగిన పోలీసులు వారిని కంట్రోల్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు, వైసీపీ కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది.